రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా బిగ్ సైజులతో, మంచి సైజులతో ఉన్నటువంటి, ఈ వారం టాప్ రేటుకు అమ్ముడుపోయినటువంటి దేశపు సీమ కాడి, రైతు కొనుగోలు చేసిన కాడిని అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతానికి కాడి అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మార్కెట్లో కానీ వీడియోలో కానీ. మ్మ్. నమస్తే పెదేనా, మీ పేరు?
తిమ్మారెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నా
నారాయణపురం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ కాడిని మీరు కొన్నారా, అమ్మినారా? కొన్నారా? ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? ఎన్ని పళ్ళు పెద్దనా?
ఇప్పుడే కడ మన
మూల పొలంలో ఉన్నాయి. ఇక్కడ ఎంత పెట్టి కొన్నారు?
ఇక్కడ ఒక ఒక లక్ష యాభై వేలు, ఒకటి యాభై అన్న.
ఒకటి యాభై, one lakh fifty thousand price. మరి అక్షరాల లక్ష యాభై వేలు కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికి.
మరి ఈ రెండు జతనైనా సింగిల్ సింగిల్ తీసుకున్నారా? వన్ ట్వంటీ తీసుకున్నారా? ఇక్కడ ప్రస్తుతానికి మరి రెండు కాడిపోయినా ఒకటి యాభై కొన్నారు. మీరు సేద్యానికే తీసుకున్నారు. మరి ఈ వారం ఒక మాటలో రేట్లు ఎట్లున్నాయంటారు పెద్దయినా? సంతలో కానీ ఎద్దులు కానీ రేట్లు కానీ?
ఎద్దుల సొమ్ముని బట్టి రేటు ఉన్నాయన్న.
సొమ్మును బట్టి రేట్లు కొనసాగుతున్నాయి. ఈ వారం ఎద్దు విషయానికి వస్తే కొంచెం ఎక్కువనే కలిసిందంటారు, బాగా రైజ్ అయిందంటారు.
ఎక్కువనే కలిసింది.
మంచి మాట. మరి రేట్ సరిపోయిందంటారా మీకు?
మనకి సరిపోయింది.
రైతు కాబట్టి ఒక వెయ్యి అటు ఇటు ప్రేమ కొద్ది కొనేస్తారు.
రైతులు అంటే ఇంకా ప్రేమ పడిన తర్వాత అవుతుంది.
అది ఉమ్. దీని ఒక్కటి సింగిల్ పైన రేట్ ఏం చెప్పిండ్రినా?
దీన్ని ఎయిటీ థౌసండ్ చెప్పినారన్న.
ఎనభై వేలు చెప్పిండ్రా? రైట్. మీరు బేరానికి వచ్చి కాడి పైన ఒకటి యాభై కొన్నారు. మంచి మాట. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతం ఈ కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం మార్కెట్లో. మరి ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొద్ది వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ముందు వెనక్కి వెళ్దాం.
సీజన్ అన్ సీజన్ కారణంగా అయినా కూడా మనకి తెలుస్తుంది కదా మరి ఏ రేట్.